బాటలేసి తెలంగాణ. ఇందిరమ్మ రాజ్యంలో రేవంతన్న పాలనలో, ఇందిరమ్మ రాజ్యంలో రేవంతన్న పాలనలో తెలంగాణ సర్కారు నడుపుతున్న ప్రగతి రథం. అరే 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 పల్లె పల్లెకొచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన. పల్లె పల్లెకొచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు. గూడు లేని పేద ప్రజలు గుడిసెల్లో మగ్గుతుంటే, గుడిసెల్ ఇందిరమ్మ ఇండ్లనిచ్చి నిలువు నీడ మనకిచ్చే, నిలువ నీడ మనకిచ్చే, నిలువ. డెబ్బదేళ్ల స్వతంత్రోద్యమాలు నడిచెను, తెలంగాణకు ఉచిత కరెంట్ ఇచ్చెను, పల్లెలకు పాలన తెలంగాణ సర్కారు నిండు దీవెన. పల్లెలకు వచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన. అభయహస్తమానేస్తం గడప గడపన, అభివృద్ధికి బాటలేసి తెలంగాణ, అభివృద్ధికి బాటలేసి తెలంగాణ, అభివృద్ధికి బాటలేసి తెలంగాణ. ఇందిరమ్మ రాజ్యంలో రేవంతన్న పాలనలో, ఇందిరమ్మ రాజ్యంలో రేవంతన్న పాలనలో తెలంగాణ సర్కారు నడుపుతున్న ప్రగతి రథం. చలో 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 సోను గడ్డ మీదనే ప్రజాపాలన, ఆట పాట మాట ఇటీ వాటన, తెలంగాణ గడ్డ మీద ప్రజాపాలన, సోనులో నటి ఎస్ఎస్ ఆట మాట ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన, పల్లెలకు వచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన. తెలంగాణ రైజింగ్ లో నెంబర్ వన్, తెలంగాణ రైజింగ్ లో నెంబర్ వన్, విజయోత్సవాలలో నేడు దుమ్ము దుమారం. పల్లె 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 పల్లెలకు వచ్చింది ప్రజాపాలన, పల్లెలకు వచ్చింది ప్రజాపాలన, తెలంగాణ సర్కారు నిండు దీవెన. అభయహస్తమై నడిచెను గడప గడపన, ఆరు గ్యారంటీలతో నేల నేలన, ఆరు గ్యారంటీలతో తెలంగాణ, ఆరు గ్యారంటీలతో తెలంగాణ.
ప్రజాపాలన ప్రజా విజయోత్సవంలో భాగంగా కళాకారులతో ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మన సోన్ గ్రామంలోకి రావడం జరిగింది. ఈ ప్రజాపాలన వన్ ఇయర్ అయినటువంటి సందర్భంగా ఈ పథకాలను గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి పథకాలను పల్లె పల్లెన తీసుకుపోవాలన్న ఉద్దేశంతో తెలంగాణ సాంస్కృతిక సారథి అనేటటువంటి సంస్థ ద్వారా కళాకారుల్ని ఇవాళ మన సోన్ గ్రామానికి పంపించడం జరిగింది. దీని గురించి మన వి హనుమంతరావు గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా వి హనుమంతరావు గారు.
మరి వాళ్ళ చూస్తే తెలంగాణలో సోన్ అంటే మనందరికీ తెలుసు, మంచిగా గంగా నది గోదావరి నది కూడా మంచిగా వారుతూ ఉంటది. కిందికెళ్ళి బ్రిడ్జి కిందికెళ్ళి ఎట్లయితే ఆ ప్రవాహం ఉంటుందో ఆ ప్రవాహం లెక్క తెలంగాణ ప్రభుత్వం కూడా ముందటికి పోతా ఉన్నది. ఇవాళ చూస్తే మరి రేవంత్ రెడ్డి సర్కార్ అద్భుతమైనటువంటి పథకాలను తీసుకొని వచ్చింది. అందులో భాగంగా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారో లేరో అని చెప్పేసి నేను ప్రతి ఇంటికి మహాలక్ష్మిని అవుతా అని చెప్పేసి మహాలక్ష్మి పథకం తీసుకొచ్చిండు. దాంతో మహిళలందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు. అదే కాకుండా మన ఊళ్ళల్లో చూస్తున్నాం, సాధారణంగా కట్టెల పొయ్యిల మీద వంటలు చేసి ఆడోళ్ళు పొగలు ఊదుకుంటూ కళ్ళు మొత్తం పాడు చేసుకునేటోళ్ళు. ఈ బాధ తప్పాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ సబ్సిడీకి ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక మా ఆడోళ్ళు మహిళలు మహారాణులు, ఇంటికి దీపం ఇల్లాలు, ఆడపిల్ల అవనికి వెలుగు, ఇల్లాలు చదువు ఇంటికి వెలుగని మస్తు కథలు చెప్పారు, మస్తు సమేతలు చెప్పారు. కానీ ఒక్కళ్ళు కూడా పాటించింది లేదు, చేసింది లేదని చెప్పి మహిళలు మహారాణులు అవ్వాలని చెప్పేసి మన మహాలక్ష్మి పథకం తోటి ఆడోళ్ళందరికీ మంచిగా ఉచిత బస్సు ప్రయాణం కూడా పెట్టిండ్రు. వాళ్ళు ఈ మధ్య ఎక్కడికి కావాలంటే అక్కడికి పోతున్నారు. ఇక ముఖ్యంగా ఆడోళ్ళు ఏమన్నా కావాలంటే దర్శనాలకు కూడా ఇంతకు పోవాలంటే పైసలతోటి బాగా వెళ్ళయ్యేది. ఇప్పుడు మంచిగా ఫ్రీ బస్సు ఉన్నదని చెప్పేసి హ్యాపీగా దర్శనాలకు కూడా దేవుడి దగ్గరికి పోతున్నారు. గత ప్రజాపాలన కూడా ఇంకా ముందడికి పోవాలి. ఇట్లా ముందడికి తీసుకుపోయేందుకు ఇక గవర్నమెంట్ కాదు, జనాలు కూడా జర చేయూతనియ్యాలి. ఎందుకంటే జనబలం ఉంటేనే ఏదైనా సాధించేటటువంటి దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అంతేకాకుండా గృహజ్యోతి పథకం కూడా తెచ్చిండ్రు. చాలా మందికి కరెంటు బిల్లు కట్టాలంటే మస్తు కష్టమయ్యేది, బాగా ప్రాబ్లం కూడా అయ్యేది. ఇదంతా కాదని చెప్పి రెండు వందల యూనిట్ల వరకు కరెంటును కూడా ఉచితంగా ఇస్తున్నది మన రేవంత్ రెడ్డి సర్కార్. ఇంకా జనాలు కూడా మంచిగా ఇట్లా సపోర్ట్ చేస్తే ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు వస్తాయని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.